Hey guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అండ్ టుడే వీడియో వచ్చేసి ఏమిటంటే, మనమైతే ఇంట్లో వెజిటేబుల్స్ లేకపోయినా జస్ట్ టమోటా, పచ్చిమిర్చి, ఒట్టిమిరకాయలు, ఎర్రగడ్డలతో అయితే సింపుల్ ఒక కర్రీలాగా అనుకోవచ్చు అనమాట. కర్రీ చేసుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో ఏం లేనప్పుడు. మనం ముందుగా అయితే ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్, కరివేపాకు, ఒట్టిమిరకాయలు వేసుకొని, అట్టే తిరువాత గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని అయితే బాగా కలిపుకోండి. బాగా తిప్పుకున్న తర్వాత అయితే మన ముందుగానే ఒక 20 అలా పచ్చిమిర్చి ఉంటాయన్నమాట. ఆ పచ్చిమిర్చి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోండి. అండ్ మన వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, అలానే చూసి వెళ్ళిపోతున్నారు అనమాట. మన ఛానల్లో కంటెంట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ అయితే చూడండి, నచ్చితేనే సపోర్ట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా కొంచెం సపోర్ట్ చేయండి గాయ్స్. చాలా డౌన్ ఉంది ఛానల్. అండ్ దాని తర్వాత అయితే మనమైతే పచ్చివాసన పోయినాక తర్వాత అయితే టమోటాలు వేసుకోండి. టమోటాలు వేసుకున్న తర్వాత అయితే పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత అయితే ఒక 15 minutes are 10 minutes మూత పెట్టేయండి. మూత పెడితే అవన్నీ మగ్గిపోతాయి అన్నమాట. మగ్గినాక తర్వాత అయితే మనమైతే బాగా కలిపుకోండి. బాగా కలిపుకున్న తర్వాత అయితే అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను వీడియో చేద్దామనేటప్పుడే గైస్ ఏదో ఒకటి ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ అన్నా జరుగుతుంది, లేదంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది కదా మాకు, ఆ రైల్వే స్టేషన్ రైల్స్ అన్నా పోతా ఉంటాయి, ఎందుకో నాకు కూడా తెలీదు. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా అంతే అనమాట, ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంది. అండ్ ఇప్పుడన్నా కొంచెం బెటర్ అండి, సౌండ్ రావడం లేదు. దాని తర్వాత అయితే మగ్గిన తర్వాత అయితే బాగా ఎంచుకోండి. దాని తర్వాత అయితే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకున్నాకైతే బాగా కలిపుకోండి అనమాట. కలిపుకున్న తర్వాత మీరైతే ఉప్పు అవి అయితే వేసుకోండి అనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. ఉంటా, బాయ్.